పీగన్నవరం నియోజకవర్గంలో బీజేపీ వారు అలాగే మా సోదరులు జనసేన జనసేన వారు నన్ను అవమానిస్తున్నట్టు అనిపిస్తుందండి. అక్కడి నుంచి వచ్చిన ఫోన్లకి నేను సమాధానాలు చెప్పలేకపోతున్నాను, తలనొప్పి వచ్చేస్తుంది నాకు. ఇప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పొత్తులో ఉన్నాం. అక్కడ ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయట. జనసేనకి అభ్యర్థిని పలానా అభ్యర్థిని పెట్టాం, మీరు ఒకటైతే ఒకటి నొక్కండి లేదా నోట నొక్కండి అని. ఏమంటే అక్కడ నేను ఒక ఇన్ఛార్జ్ అనేవాడిని ఉన్నాను. నన్ను పెట్టిన చంద్రబాబు నాయుడు గారు, బాబు రాజేష్ ఇగో వేరే కారణాలతో మేము ఇలా చేస్తున్నాం, సరేరా నీకు వేరేది మేము ఏర్పాటు చేస్తాం, లేకపోతే నువ్వు పక్కన నీకేం పదవులు అవసరం లేదు కదా, నువ్వు ఎప్పుడు నన్ను పదవులు అడగలేదు కదా, ఇగో నేను తీసేస్తున్నాను అనేదాకా ఉండండి సార్. రాజేష్ మహాసేనకి ఇచ్చిన సీటే జనసేన కోరుతుంది అంటే అది నన్ను అవమానిస్తున్నట్టు అనిపిస్తుందండి. సీట్ ఇచ్చిన తర్వాత ఏటిది టార్చర్ నాకు? అప్పుడు దాకా చాలా ప్రశాంతంగా ఉన్నాను నేను. పదిహేను రోజుల క్రితం దాకా చాలా ప్రశాంతంగా ఉన్నాను నేను.